డియర్ ఫ్రెండ్స్, ఈ పాట విన్నారా? పలుకరాదటే చిలుక సముఖములో రాయబారమెందులకే అని ఘంటసాల పాడిన పాట ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఈ పాట ఏ సినిమాలోదో గుర్తు తెచ్చుకోవటానికి ప్రయత్నించండి. ఇది పంతొమ్మిది వందల యాభైలో విడుదలైనటువంటి షావుకారు సినిమాలోనిది. ఈరోజు షావుకారు సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. షావుకారు సినిమాకు ఎల్వి ప్రసాద్ దర్శకత్వం వహించగా సహాయ దర్శకుడిగా తాతినేని ప్రకాశరావు వ్యవహరించాడు. ఈ చిత్రాన్ని నిర్మించింది నాగిరెడ్డి చక్ర నాగిరెడ్డి చక్రపాణి. కథారచన చక్రపాణి చేశారు. షావుకారు చిత్రాన్ని వాహిని స్టూడియోలో చిత్రీకరించారు. వాహిని స్టూడియో అప్పుడే నిర్మాణం పూర్తి చేసుకుని చిత్రీకరణకు సిద్ధమైంది. అయితే స్టూడియోలో వాహిని స్టూడియోలో చిత్రీకరణ జరుపుకున్న తొలి చిత్రంగా షావుకారు ఒక ఒక రికార్డు సృష్టించింది. ఈ చిత్రంలో షావుకారు జానకి, నందమూరి తారక రామారావు, గోవిందరాజుల సుబ్బారావు, ఎస్వి రంగారావు, శాంతకుమారి, పద్మనాభం, వల్లభజోస్యుల శివరాం, వంగర, కనకం, శ్రీవాస్తవ, మాధవపెద్ది సత్యం, మోపర్రు దాసు మొదలైన వారు నటించారు. ఈ చిత్రానికి సంగీతం ఘంటసాల వెంకటేశ్వరరావు అందించగా నేపథ్య గానం ఘంటసాల వెంకటేశ్వరరావు, మాధవపెద్ది సత్యం, కృష్ణవేణి, జిక్కి, ఎంఎస్ రామారావు, పిఠాపురం నాగేశ్వరరావు, రావు బాలసరస్వతి అందించారు. గీత రచన సముద్రాల రాఘవాచార్య చేశారు. ఛాయాగ్రహణం మార్కస్ బార్ట్లే నిర్వహించారు. ఇక కథాంశానికి వస్తే వడ్డీ వ్యాపారం చేసుకునే చెంగయ్య, రామయ్య ఇరుగు పొరుగు కుటుంబాల వారు. చెంగయ్య కొడుకు సత్యం అంటే ఎన్టీఆర్, చెంగయ్య దగ్గర పనిచేసే రౌడీ సున్నం రంగడు అంటే ఎస్వి రంగారావు. ఇతను రంగడు బాకీలు వసూలు చేసి పెడుతూ ఉంటాడు. రామయ్య కొడుకు నారాయణ, కోడలు శాంతమ్మ, కూతురు సుబ్బులు. సుబ్బులు మన హీరోయిన్ జానకి. ఈ రెండు కుటుంబాల మధ్య ఆప్యాయతలు వెల్లివిరిసేవి. సుబ్బులు తన కోడలను చేసుకోవాలని చెంగయ్య కోరిక. చెంగయ్య తండ్రి హయాంలో ఒక ధర్మసత్రం కట్టించాడు. అందులో బీదా బిక్కీ జనం ఉంటుంటారు. బంగారయ్య అనే వ్యాపారి తన పెద్ద కొడుకు వరాలు అంటే ఈ పాత్ర రేలంగి నటించాడు. సత్రంలో ఒక పక్క కొట్టు పెట్టుకుంటాడని, సత్రంలో ఉండేవాళ్ళు ఉండవచ్చని, అవసరమైతే అద్దె కూడా ఇస్తామని నమ్మకంగా చెబుతాడు.
రంగడు పంతులు మాటల మీద చెంగయ్య మౌనంగా అంగీకరిస్తాడు. అయితే కొట్టు పెట్టిన తొలి రోజే బంగారయ్య కొడుకులు అక్కడ ఉన్న జనాలను వెళ్ళగొడతారు. గుడ్డి తాత సామాను కూడా గిరాట వేయటం చూసిన గ్రామస్తులు కొట్టులో సామాను బయట వేసేస్తారు. బంగారయ్య కొడుకులతో చెంగయ్య దగ్గరకు వచ్చి గ్రామస్తులు చెంగయ్యను అవమానించారని చెబుతాడు. పోలీసు పంచాయతీలో చెంగయ్యకు ధర్మప ధర్మసత్రం పట్ల ఉన్న హక్కు గురించి పంతులు అంటే వంగర వివరిస్తాడు. రామయ్య సాక్ష్యమిస్తాడు. రామయ్య చెంగయ్యకు సత్రాన్ని అద్దెకి ఇచ్చే హక్కు లేదని చెప్పడంతో చెంగయ్య కోపగిస్తాడు. రెండు ఇళ్లకు మధ్య ఉన్న తలుపు మూసేయిపిస్తాడు. సత్యం తండ్రిని విడిచి పట్నం వెళ్ళిపోతాడు. రంగడి మాటలతో చెంగయ్య కోపం పెరుగుతుంది. తనకు రావలసిన బాకీ కోసం రామయ్య రంగడిపై ఒత్తిడి తెస్తాడు. నారాయణ కొంచెం దూకుడు మనిషి. నారాయణ భార్య నగలు అమ్మి తీర్చబోతే అంతకుముందు రామయ్య కొంత బాకీ తీర్చగా దానికి నోటు మీద చెల్లు వేయలేదు. ఆ విషయాన్ని దాచిపెట్టి పూర్తిగా చెల్లించమంటాడు చెంగయ్య. రాత్రివేళ రంగడు నారాయణ పంటను తగులబెట్టకపో పెట్టబోతే నారాయణ వచ్చి చెంగయ్య దగ్గరకు వచ్చి చెంగయ్యను దూషిస్తుంటే ఉప్పు తిన్నవాడిగా అడ్డుకున్నానని, అందుకు నారాయణ తనను కొట్టాడని రంగడు చెబుతాడు. చెంగయ్య తప్పుడు కేసులు పెట్టిస్తాడు. సుబ్బులు చెంగయ్య దగ్గరకు వచ్చి తన అన్నను క్షమించమని కోరుతుంది. చెంగయ్య అంతా తన చేతుల నుండి దాటిపోయిందని చెబుతాడు. నారాయణ జైలు పాలవుతాడు. పట్నంలో కొడుకును చూడటానికి వెళ్ళిన చెంగయ్య తన కొడుకు సత్యం జైల్లో ఉండటాన్ని తెలుసుకుంటాడు. నిజానికి సత్యం కూడా చేయని నేరానికి స్నేహితుని కుట్ర వల్ల జైలు పాలవుతాడు. అప్పీలు కోసం దరఖాస్తుపై సంతకం పెట్టమంటే సత్యం తిరస్కరిస్తాడు. తన ప్రమేయంతో కొన్ని, తన ఉదాసీనతతో కొన్ని, తనకు తెలియకుండా జరిగిన సంఘటనలు కొన్ని ఈ స్థితి కల్పించాయని చెంగయ్యకు అర్థమవుతూ ఉంటుంది. రంగడు తన పేరు చెప్పి అప్పులు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. వాడిని తన బాకీలు వసూలు చేయవద్దని చెబుతాడు. రంగడు తామిద్దరూ కలిసి చాలా పనులు చేశామని అవి గుర్తుంచుకోమని హెచ్చరిస్తాడు. అయితే ఇష్టం వచ్చినట్టు చేసుకోమని చెంగయ్య చెబుతాడు. స్వత స్వతహాగానే ముభావి అయిన చెంగయ్య మరింత ఒంటరి అయిపోతాడు. గత దీపావళి నుండి ఈ దీపావళి వరకు జరిగిన మార్పులు తనకు తెలుస్తూనే ఉన్నాయి. ఈలోగా చెంగయ్యకు ఎదురు తిరిగిన రంగడు చెంగయ్య ఇంటిని దోచుకోవాలని ప్రయత్నం చేస్తాడు.
రామి నుండి రామి సుబ్బులకు ఈ విషయం చెబుతుంది, అంటే జానకికి. చెంగయ్య మామ మీద కోపంతో ఈ విషయాన్ని రహస్యంగా ఉంచుతుంది. కానీ మనసు ఒప్పుకోక వదినకు ఈ విషయమంతా చెబుతుంది. శాంతమ్మ బుర్రకథ దగ్గరకు వెళ్ళిన మామగారిని పిలుచుకువచ్చి విషయం చెబుతుంది. సుబ్బులు ఎంత చెప్పినా చెంగయ్య బయటికి రాడు. రంగడు దొంగలతో వచ్చి స్తంభానికి కట్టి హింసించినా ఇనపెట్టె తాళాల ఆచూకీ చెప్పడు. సుబ్బుల్ని కూడా హింసించటం మొదలు పెట్టగానే తాళాలు ఎక్కడ ఉన్నది చెప్పేస్తాడు. ఈ లోపల సత్యం, నారాయణ జైలు నుంచి తిరిగి వస్తారు. సత్యంతో సుబ్బులు పెళ్లి జరుగుతుంది. కథ సుఖాంతమవుతుంది. అయితే ఇందులో చెంగయ్య పాత్ర అంటే ఆయనే షావుకారు, ఆయన పేరే టైటిల్గా ఉంది. అంత ఆ పాత్రను చిత్రకథలో ప్రతినాయకుడు వంటిది, మరోవైపు చూస్తే చిత్రకథానాయకుడు ఆయనే. కానీ చక్రపాణి ఆ పాత్ర రూపించిన రూపొందించిన విధానం అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా.